వెళ్దాం. అక్కడ కలెక్టరేట్ దగ్గర మా సీనియర్ కరస్పాండెంట్ రేవన్ ఉన్నారు. రేవన్, అందరూ టైంకి వస్తున్నారా? ఎలా ఉంది సిచ్యువేషన్? ఆల్ ఓకేనా?
మొత్తానికి అంటే ప్రభుత్వ ఉద్యోగులు సమయపాలన పాటిస్తున్నారా లేదన్న విషయాన్ని తెలుసుకోవడంలో భాగంగానే TV9 చేపట్టేటువంటి ఫ్యాక్ట్ చెక్ కార్యక్రమం కొంత ఇంపాక్ట్ అయితే కనిపించింది. ఎందుకంటే మనం తొలి 4 రోజుల్లో మాత్రం ప్రభుత్వ ఆసుపత్రుల ప్రత్యేకంగా ఫోకస్ పెట్టాము. దాంతో కలెక్టర్ కూడా స్పందించారు. కలెక్టర్ నారాయణ రెడ్డి కూడా స్పందించి ప్రత్యేకంగా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి కూడా కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేయడంతో సమయపాలనకైతే కొంతమంది వస్తున్నట్టుగా తెలుస్తుంది. మనం ప్రస్తుతం జిల్లా కలెక్టరేట్లో ఉన్నటువంటి డిటిఓ ట్రెజరీ ఆఫీస్లో ఉన్నాము. చాలా వరకు చూడొచ్చు, కొన్ని 10:30కు మాత్రం కేవలం ఒక 10-20% మాత్రమే ఉద్యోగులు వచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు ఈ సమయానికి మాత్రం కొంతమంది వస్తున్నట్టు పరిస్థితి. ఇంకా చూస్తే మనకు దాదాపు 70% మాత్రమే ఉద్యోగులు వచ్చారు. మిగతా స్థానాల్లో మాత్రం కొంత తక్కువగా ఉన్నట్టయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే సమయపాలన దాదాపు రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లాగా ఉన్నటువంటి నల్గొండ జిల్లాకు సంబంధించి ఇక్కడికి జిల్లా నలుమూల నుంచి పెద్ద ఎత్తున అంటే ఈ రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు సంబంధించి తమ సమస్యల పరిష్కారం కోసం కూడా ఇక్కడికి ఈ ట్రెజరీ ఆఫీస్ దగ్గరికి వస్తుంటారు. కానీ ఈ ట్రెజరీ ఆఫీస్లో అంటే సమయపాలన పాటించింది మాత్రం కేవలం ఒక అటెండర్లు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళు రాగానే ఫ్యాన్లు వేయడం, లైట్లు వేయడం, నీళ్లు కూడా వాటర్ బాటిల్ పెట్టడం కూడా జరిగింది. కానీ ఉద్యోగులు మాత్రం 10:30కు ఒక 20-30% ఉద్యోగులు వచ్చారు. ఆ తర్వాత ఈ సమయానికి మాత్రమే కొంత వచ్చిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి మొత్తానికి అంటే ఇక్కడైతే ఉద్యోగులు అయితే ఇంకా చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా కలెక్టరేట్ అంటే జిల్లాకు సంబంధించిన అన్ని ప్రధాన శాఖలకు సంబంధించినటువంటి కార్యాలయాలన్నీ ఈ భవనంలో ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఇంకా మొత్తం అయితే చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం డిటిఓ శైలజ గారు ఉన్నారు, వారిని కూడా అడుగుదాం. ఎందుకంటే ఉద్యోగులు ఇంత నిర్లిప్తత ఎందుకుంది అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు ఉద్యోగులు ఇంకా సకాలంలో రాకపోతున్నారు? 11 గంటల సమయం అవుతున్నప్పుడు కూడా ఇంకా కొంతమంది తక్కువ ఉన్నారు.
పీడీ మేడం ఉన్నారండి, వచ్చారు సార్. సార్ నా యాక్చువల్గా 10:30 మా ఆఫీస్ టైము, వస్తున్నారు సార్ కొంచెం అటు అంతే.
ఇంకా లేట్ అవుతుంది, ఇంకా చాలామంది ఉద్యోగులు.
లేదు సార్, 10:30కి వస్తారు సార్. 10:30కి అయితే వస్తారు సార్.
ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసులు కూడా చాలా స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. ఉద్యోగులు కొంత ఆలస్యంగా వస్తున్న విషయాన్ని కూడా ఆమె అంగీకరించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనం చూడొచ్చు, ఈ టేబుల్ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా ఇంకా రాలేదు. దీంతో సమయపాలన పాటించకపోవడంతో చాలా ప్రజలైతే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనకు ఈ జిల్లా కలెక్టరేట్లో ఉన్నటువంటి అన్ని ప్రధాన శాఖలు కూడా ఇదే రకమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం మీద ఈ రకమైన పరిస్థితి కొనసాగితే మాత్రం ప్రజలు తీవ్ర ఇబ్బంది పడే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
Right Revan.